అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక మాసంలో దీపం అనేది విశేషమైనటువంటి ప్రాశస్త్యాన్ని కలిగి ఉంది. దేవ దీపావళిగా పేర్కొనేటువంటి కార్తీక పౌర్ణమి వచ్చేటువంటి శుభమైనటువంటి మాసం కనుక ఈ మాసంలో చేసేటువంటి దీపారాధన అలాగే దీపదానం అనేది విశిష్టమైనటువంటి ఫలితాలను మనకు అందజేస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో దీప దీపదానం ఏ రకంగా చేయాలనేటువంటి విశేషాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే కార్తీక మాసంలో చేసేటువంటి దీపదానం వలన రౌరవాది నరకాల్లో వేధించబడుతున్నటువంటి మన పితృలు, వారి పితృలు కూడా ఉద్ధరించబడతారని కార్తీక పురాణంలో తెలియజేయబడింది. అలాగే మనం శత్రుజిత్తు చరితాన్ని పరి పరిశీలించినట్లయితే పాడుబడినటువంటి శివాలయంలో వారు చేసినటువంటి దీపారాధన ఫలితంగా అతను అతని యొక్క ప్రేయసి చేసినటువంటి దీపారాధన ఫలితంగా వారు విష్ణులోకాలకి తీసుకువెళ్ళబడ్డారని, వారిని నరికిన పాపానికి గాను సస్తు శ్రోతీయుడైనటువంటి ఆమె భర్త నరకానికి పంపించబడ్డాడని, అలాగే తదుపరి వారి చేసేటువంటి దానం ద్వారా వత్తి పుణ్యాన్ని, నూనె పుణ్యాన్ని ఒకరికొకరు పంచుకోవటం ద్వారా వారు ముగ్గురు కూడా పుణ్యలోకాలకు వెళ్ళారని మనకి పురాణం తెలియజేస్తుంది. అలాగే దేవదత్తోపాఖ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఎలుకగా తను మారిన తర్వాత తను తెలియకుండా చేసినటువంటి దీపారాధన ఫలితంగా, అంటే ఆ నూనె వాసన కోసం తను వత్తిని తీసుకోగా ఆరిపోయినటువంటి ఒత్తికి పవిత్రమైన కార్తీక పౌర్ణమి దినాన అది అంటుకోవడం ద్వారా ఒక దీపారాధన ఫలితం ఆ ఎలుకకు కలిగి తన పూర్వజన్మ వృత్తాంతాన్నంతా తను మననం చేసుకుంటూ ఉంటాడు. ఆ రకంగా లుబ్ధవితంతో కథను కూడా మనం పరిశీలించినట్లయితే లుబ్ధవితంతో కూడా పూర్వజన్మలో చేసేటువంటి పాపాన్ని తొలగించుకునేందుకు గాను నూనె పుణ్యాన్ని, వత్తి పుణ్యాన్ని ఇలాగా వారి పితరలోకాల్లో ఉన్నటువంటి పూర్వీకులకు దానం చేయడం ద్వారా వారితో పాటు తను స్వర్గతుల్యాన్ని అందుకోగలుగుతుంది. ఈ రకంగా పరిశీలించినట్లయితే దీపారాధన, దీపదానం అనేది ఎంత విశిష్టత కలిగి ఉన్నదో మనకు అర్థమవుతుంది. కాబట్టి కార్తీక మాసంలో అందరూ కూడా తప్పనిసరిగా దీపదానం చేయండి. అయితే దీపదానం ఎలా చేయాలంటే ముందుగా ఒక తమలపాకు తీసుకుని దాని మీద చిన్న ముగ్గును ఏదైనా అచ్చు వేసుకుని ఆ పసుపు కుంకాలతో అక్షంతలతో అలంకరించి దానిపై పిండి జ్యోతిని మనం పెట్టుకోవాలి. అయితే పిండి జ్యోతి పెట్టుకున్న తర్వాత ఆ పిండి జ్యోతిని దీప చందనం కుంకుమలతో అలంకరించుకొని దాంట్లో కేవలంగా అంటే కేవలంగా పువ్వు ఒత్తిని లేదా తామర ఒత్తిని వేసేసి నెయ్యితో తడిపి దాన్ని వెలిగించుకోవాలి. అలాగే దాన్ని లక్ష్మీ అష్టోత్తరంతో పూజ చేసుకోవాలి. దీపలక్ష్మిగా దీపానికి కూడా ఉపచారాలు చేసుకొని తర్వాత రెండు రకాల పళ్ళతో మనం తగినంత దక్షిణ పెట్టి ఆ బ్రాహ్మణునికి దానం చేయాలి. అయితే ఆ దానం చేసేటప్పుడు కూడా మనం చదువుకోవాల్సినటువంటి మంత్రం ఏమిటంటే సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్సుభావనం దీపదానం ప్రదస్యామి శాంతిరస్తు సదా మమ అనుకుంటూ సర్వజ్ఞానప్రదమైనటువంటి దీపాన్ని బ్రాహ్మణునికి దానమిస్తున్నాను. తద్వారా నా అజ్ఞానం తొలగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బ్రాహ్మణునికి తగిన దక్షిణతో నీళ్ళను దారపోస్తూ, అక్షంతలను దారపోస్తూ ఈ దీపదానాన్ని చేయాలి. అందరికీ మరొకసారి perumal sannidhi నుండి కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.